హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Hema. Welcome back to our channel Hema daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే ఆ బాబా వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం అనమాట. చూస్తే చెప్పాను కదా, బుధవారం నైట్ ఇల్లు ఎలా ఉందనేది చూపించాను కదా. ఆ రోజు నైట్ ఇంతకీ పని చేశానా లేదా అనేది ఇప్పుడు చెప్తాను. అసలు ఏమైందంటే ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పనేసి మీకు చెప్పాను కదా. గోరింటాకు మిక్సీ పట్టాను, పప్పు నానపెట్టాను, పచ్చడి చేశానని. ఎలా ఉన్నాయో అలానే వదిలేసి పడుకున్నానండి. ఒక్క పని కూడా చేయలేదు అసలు. ఫుల్గా ఎప్పుడైతే నేను కంప్లీట్ చేసుకుని పడుకుందాం ఈరోజు నైట్ మొత్తం పని అంతా, ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా ఉంటుందని అనుకుంటానో అప్పుడు ఒక పని చేయను. అదే అమ్మో ఈ పూట చేయలేను, చాలా బద్ధకంగా ఉంది, పడుకుని పోదాం, రేపు పొద్దున్న చూసుకుందాంలే అని అనుకున్నప్పుడు మాత్రం క్లియర్గా ఒక్క పిన్ అంత పని కూడా లేకుండా కంప్లీట్ చేసి పడుకుంటాను అనమాట. రివర్స్ చెప్తున్నాను కదా, నేను ఏది చెప్తే అది చేయను, ఏది చెప్పలేదో అది జరిగిపోతుంది అనమాట. వీడియోస్ కూడా అంతే, నేను ఇక్కడి నుంచి కంటిన్యూగా పెడతాను అన్నానంటే అప్పుడు ఏదో ఒక బ్రేక్ వచ్చేస్తుంది అనమాట. మామూలుగా నార్మల్గా పెట్టుకెళ్తూ ఉంటే అలా కొనసాగుతూ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట నా పని మొత్తం. ఇంకా పని అంతా గురువారం మార్నింగే ఉందన్నమాట నాకు. అప్పుడు మొదలు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. వీళ్ళ ముగ్గురిని పంపించేసి, మా హస్బెండ్ని పిల్లల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళకి రెడీ చేసి ముందు కావాల్సినవన్నీ చూసి పంపించేసిన తర్వాత స్టార్ట్ చేసుకుందాము అని అయితే అనుకున్నాను. అప్పుడు ఇంకా మా హస్బెండ్తో పాటు పిల్లలకు కూడా లంచ్ అయితే పెట్టేశాను అనమాట ఈరోజు మార్నింగ్. ఎందుకంటే ఈవినింగ్ అవ్వదు, అదే ఈవినింగ్ కాదు ఆఫ్టర్నూన్ నాకు వెళ్ళడం అవ్వదు కదా, మళ్ళీ పనేమాల ఆపుకుని వెళ్ళడం ఎందుకు, ఆయనతో పాటు కట్టేస్తే పని అయిపోతుందన్న ఉద్దేశంతో పిల్లలకు కూడా రైస్ అనేది వండేసి, ఎదురుగి పిల్లలది హాట్ ప్యాకే కాబట్టి కాస్త వేడిగానే ఉంటుంది. హాట్ ప్యాక్లో పెట్టినా పాపం వాళ్ళు తినే 12:30కి వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట, వేడి ఆవిరి వాటర్ అనేది వస్తుంది కదా. సరే తప్పదు, ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా పెడతా ఉంటాను అనమాట. డైలీ అయితే పిల్లలకు పెట్టను, నేనే తీసుకెళ్ళి ఇచ్చొస్తూ ఉంటాను. ఇంకా పని అనేది అవ్వలేదని చెప్పనేసి అయితే వాళ్ళకు కూడా కట్టేశాను. ఈరోజు అట్ల తద్ది కదా అని చెప్పనేసి పాప గోరింటాకు పెట్టింది. నైట్ అయితే కవర్లు వేసానండి హ్యాండ్స్కి, అలా పిసికి చేతులు మొత్తం కలిపేసింది, అలా అయిపోయింది. కాళ్ళకైతే పర్లేదు బాగానే పండింది. నేను ఈరోజు పెట్టుకోవాలి, ఎలా ఉంటుందో, ఒక నైట్ నిద్ర చేసింది అసలు ఎలా పండుతుందో లేదో అయితే అనుకున్నానో చూడాలి. ఇంకా వాళ్ళ ముగ్గురిని అయితే లంచ్ పెట్టేసి ముగ్గురిని పంపించేశాను డ్యూటీకి. హస్బెండ్ని పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంట్లో ఎక్కడ అక్కడ మొత్తం గిన్నెలు సర్దుకొని ఇల్లు ఊడ్చుకొని మాప్ పెట్టుకుని మొత్తం క్లీన్గా అయితే సర్దుకున్నాను అనమాట ఇల్లంతా. ఇప్పటికీ నా పని అయింది, 11 అయిపోతుంది. ఇంకప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి కాళ్ళకి ఇలా పూజకైతే పసుపు రాసేసుకుని పూజ చేసుకుందాము ఫస్ట్ అని చెప్పనేసి అయితే అనుకున్నాను. ఇంక ఎదురుగి వంట పని లేదు కదా, ఇంకా నా ఒక్కదానికే వండుకోబుద్ధి కాలేదు. ఇంతకీ కూర ఏం వండానంటే బచ్చల కూర మొన్న చూపించాను కదా మీకు, మా హస్బెండ్ తెచ్చారని, అది ఇగురులాగా అయితే పెట్టేశాను అనమాట. తోటకూర ఇగురులాగానే వచ్చింది, స్మెల్ కూడా సేమ్ బాగానే ఉంది. తిన్నారాక ఎలా ఉందని అడిగితే కొంచెం చప్పగా అనిపించింది కానీ పర్లేదు బాగానే ఉంది, ఆ కూరే కదా ఎలా ఉన్నా తినాలి అని చెప్పని అయితే అనుకున్నారనమాట. ఒక సిస్టర్ కమెంట్ చేశారు, శనగపప్పు చింతపండు వేసి పులుసు పెట్టమన్నది చెప్పారనమాట. ఓకే సిస్టర్, నెక్స్ట్ టైం తప్పకుండా అలా ట్రై చేస్తాను, మీరు చెప్పినట్లుగానే కర్రీ చేసి మీకు చూపిస్తాను మన వీడియోస్లో, ఓకేనా. ఇంకా అలా అయితే వాళ్ళ కర్రీ కొంచెం మిగిలితే పక్కన పెట్టేశాను. గోంగూర చట్నీ ఉంది కదా, ఈవినింగ్ అది వాటితోనే సరిపెట్టేసుకుందాము అనేసి నేనైతే ఇంకా ఏ వంట ప్లాను పెట్టుకోలేదనమాట. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పనేసి అయితే పూజ సామానం గబగబా క్లీన్ చేసేసుకున్నాను. అంతకుముందు క్లీన్ చేసుకున్నది ఉన్నది కానీ మళ్ళీ అవన్నీ ఎందుకు ఎక్కువైపోతాయి, ప్రజెంట్ ఇప్పుడు వరకు కావాల్సిన వరకు క్లీన్ చేసుకుందామని అయితే అవి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంత హడావిడి నాకు ఆ పండగ మర్చిపోవడం వల్ల జరిగింది. అదే ముందు ఐడియా ఉంటే ప్రిపరేషన్స్లో ఉండేదాన్ని, ముందు రోజు నుంచే ప్రాబ్లం ఉండేది కాదు. ఇంకా అలా అవడం వల్ల ఇలా అయిపోయింది. సరే ఎప్పటికైనా పర్లేదులే అని చెప్పని అయితే అనుకున్నాను. అయితే నేను శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు మంగళవారాలు 2 వారాలు చేశాను. మూడో వారం చేద్దాము అని అనుకున్నప్పటికీ మీ అందరికీ ఒక వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్ కొంచెం హెల్త్ బాగోక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఐసీయూలో, చేయడం అవ్వలేదు అన్నాను కదా. అంటే మూడో వారమే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. చాలా ప్రయత్నించాను, ఈవినింగ్ కూడా కుదిరితే ఎలా అయినా చేసుకుందాము అని అయితే అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే ఇంట్లో అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు ఉన్నారు, ఇల్లు అట్లా ఎక్కడికక్కడ క్లీనింగ్ అనేది ఏమీ చేయలేదు. ఇంకా అలా ఎందుకులే వ్రతంలాగా అనుకున్నప్పుడు తొందరపడి చేసేయడము, అమ్మ ఏదైనా ఒక మంగళవారం చూసుకొని చేస్తాను, నీకు తెలియంది కాదు కదా నా పరిస్థితి, ఈ పరిస్థితుల వల్ల నేను చేయలేకపోతున్నాను. కానీ ఆ 2 రోజులు చేసిన పుణ్యమే ఈరోజు నా హస్బెండ్ని కాపాడిందేమో, అమ్మవారి దయ ఉందేమో అని అయితే అనిపించింది. ఆ సర్వమంగళ అమ్మవారు, మంగళ గౌరీదేవి అమ్మవారు, ఆ పార్వతీ అమ్మవారు నా మీద కరుణ చూపించారు అని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్మి కృతజ్ఞతగానే ఉన్నాను. అప్పటి నుంచి అమ్మవారికి కూడా ఏదో ఒక రోజు చేసుకుంటానమ్మా ఒక మంగళవారము అని అనుకున్నాను. కానీ అప్పటి నుంచి కూడా ఏదో ఒక పోస్ట్ పోన్ అనేది అవుతూ వస్తుందన్నమాట. అయితే ఈ అట్ల తద్ది రోజు నాకు అనిపించింది, ఎటు తిరిగి గౌరీ అమ్మవారికే కదా పూజ చేసేది, అట్ల తద్ది ఈరోజు వాయినాలు తీర్చుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు చేసుకుందాము అలాగా అని అనుకున్నాను. కానీ సింపుల్గానే పెట్టేసుకున్నాను, అంత వ్రతంలాగా అయితే చేయలేదన్నమాట. కొంచెం నా వాయిస్తో పాటు డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే మా క్వార్టర్స్కి కొంచెం పనులు అనేవి చేస్తున్నారు, రెన్యువేషన్ వర్క్స్ అనేవి చేస్తున్నారు, వాళ్ళు వచ్చేస్తున్నారు. ఆ పైగా నేను డే టైంలో ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నైట్ టైం ఇచ్చేదాన్ని ప్రశాంతంగా ఉంటుందని కుదరలేదని చెప్పనేసి ఇంకా ఈరోజు పగలైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డే టైం మార్నింగ్ కొంచెం వదిలేసేయండి, ఇగ్నోర్ చేయండి, ఓకేనా. ఇంకా చేసుకుందాం అనుకున్నాను, కానీ సింపుల్గానే చేసుకుందాము, అంత వ్రతంలాగా కాదులే అని చెప్పనైతే అనుకున్నాను. తోరం కట్టి అన్నీ చేసుకోవాలి, అప్పటికే లేటు 11:30 అయిపోయింది. ఇంకా అలా ఎలా చేస్తాంలే అని అనిపించింది. కానీ అమ్మవారిని తలుచుకుని గౌరీ అమ్మవారికి చేసుకుందాంలే సింపుల్గా కుదిరినట్టుగా అని అనుకుని అయితే అనుకున్నాను. ఇంకా అట్లు వేస్తాం కదా మనము అట్ల తద్ది రోజు, ఆ రోజు ముందుగా నిండుగా ఉన్న పిండి కొంచెం తీసి పక్కనైతే పెట్టుకున్నాను, అమ్మవారికి నైవేద్యంగా పెడదాము అని చెప్పనేసి. మిగిలింది పిల్లలకి హస్బెండ్కి టిఫిన్ లాగా వేసించేసాను. ఇక్కడ పూజ అనేది రెడీ చేసుకునే ముందు నేను అట్లయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేద్దాము. ఇంకా మధ్యాహ్నం నేను వంట చేసుకోలేదు కదా, ఎటు తిరిగి ఈ అట్లే తినేసి అలా ఉండిపోదాము అని అయితే అనుకున్నాను. ఇంకా అట్లయితే రెడీ చేసుకున్నాను. నిజంగా మనం ఏదైనా నమ్మకంతో చేసాము అంటే భగవంతుడు తప్పనిసరిగా మనల్ని అనుగ్రహిస్తాడు అన్న విషయం అయితే నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆ 2 వారాల్లో కూడా మ్యాక్సిమం నాకు అన్నీ ఉన్నాయండి, పూలు పళ్ళు అన్నీ పూజకు సరిపడవన్నీ ముందే ప్రిపరేషన్ చేసుకున్నాను. కానీ ఒకరోజు కొబ్బరికాయ మర్చిపోయాను. అలా ఏదో ఒకటి, ఎందుకంటే పిల్లల హడావిడి కానివ్వచ్చు, ఈ హస్బెండ్తో బయటికి వెళ్ళి తేవడానికేమో ఆయన టైమింగ్స్ కుదరవు. నాకే కుదిరినప్పుడు కుదిరినట్టు బయటికి వెళ్ళి పూజ అనుకున్నప్పుడు కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటాను. ఏదో ఒకటి మాత్రం కంపల్సరీగా మిస్ అయిపోతుంది. అది ఆ టైంలో గుర్తొస్తుంది. అంతకుముందు అన్నీ తెచ్చుకున్నాను అనుకుంటాను. 99% అయితే ఏది మర్చిపోనండి. ఏదైనా ఒకటి మర్చిపోయానంటే ఇంకా మనస్ఫూర్తిగా అమ్మవారిని కానీ స్వామిని కానీ తలుచుకుని, ఎవరు పూజ అయితే వాళ్ళని తలుచుకుని నేను మర్చిపోయాను అని ఒప్పుకొని 2 అక్షంతలు అయితే సమర్పించేస్తాను. కొబ్బరికాయ బదులు 2 అక్షంతలు అని చెప్పనేసి అయితే అనుకున్నాను. అలా రెండో వారం ఏం జరిగిందంటే, నేను పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయ మర్చిపోయాను. ఉంది అనుకున్నా ఇంట్లో, అంతకుముందు వారం తెచ్చినప్పుడే, లేదంటే మధ్యలోనే ఎప్పుడు మా హస్బెండ్ తెచ్చారు, కానీ వాళ్ళు తాగేయడం ఏదో సమ్ జరిగింది. మిస్టేక్ అయితే నాదే ఉందని అనుకుని పొరపాటు పడి తెచ్చుకోలేదనమాట నేను. అందుకని చెప్పనేసి అయితే ఇంకా అమ్మవారికి చెప్పాను, అమ్మ కొబ్బరికాయ లేదు క్షమించమ్మా అని చెప్పనేసి అయితే అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్షింతలు పెట్టాను.
ఓం శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః. పుష్పం సమర్పయామి.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకటే మాట అనుకున్నాను, తల్లి నా మనసులో చేయాలన్న సంకల్పం అయితే గట్టిగా ఉంది.
ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర మంగళగౌరీ దేవతాయై నమః. సర్వోపచారాసనం సమర్పయామి.
ఇప్పుడు మీతో చెప్తున్నా కూడా నా వాయిస్లో వణుకు అనేది కొంచెం బాధ అనేది వస్తుందన్నమాట.
ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర దేవత ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర మంగళగౌరి దేవతాయ పార్వతీ దేవతాయ నమః.
నన్ను అసలు అమ్మవారు అనుగ్రహించారనుకోవడానికి ఒక నిదర్శనము నాకైతే అలాగే అనిపించింది.
దీపం సమర్పయామి.
మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తల్లి నాకు మనసులో అయితే పూర్తిగా నీకు పూజ చేసుకోవాలి, వ్రతం చేసుకోవాలి రెండో వారం కూడా అనే సంకల్పం అయితే ఉంది.
ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర మంగళగౌరీ దేవతాయ నమః. దీపం సమర్పయామి.
మనస్ఫూర్తిగా దానికి సాయశక్తులా ప్రయత్నించి శుభ్రం చేసుకున్నాను, అన్నీ దగ్గర పెట్టుకున్నాను, వ్రతం చేసుకుందాం అనుకునే ఉద్దేశంతోనే ఉన్నాను, చేసుకున్నాను, మనస్ఫూర్తిగా నేను పూజించుకున్నాను. కానీ చివరిలో కొబ్బరికాయ మర్చిపోయాను. నాకు ఇలా ఏదో ఒకటి జరుగుతుందమ్మా పూజలో, కోపగించుకోవద్దు, నాకు ఉన్నంతలో చేశాను, ఆ కొబ్బరికాయ బదులు 2 అక్షంతలు మనస్ఫూర్తిగా నీకు సమర్పిస్తున్నానమ్మా, ఆశీర్వదించు తల్లి, నువ్వు ఆగ్రహించొద్దు, ఆ మనస్ఫూర్తిగానే చేసుకున్నాను అని చెప్పని నా భాషలో నాకు తెలిసిన విధంగా అమ్మతో మాట్లాడి దండం పెట్టుకొని, ఇంకా నీదే భారం అమ్మ, అనుగ్రహిస్తావో ఏం చేస్తావో, నేనైతే మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నాను, పొరపాటు జరిగిపోయింది, నేను తేలేకపోయాను, ఇంకా ఎప్పుడు జరగకుండానే చూసుకుందానికి ప్రయత్నిస్తాను అని అయితే చెప్పుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుంటే నిజంగా చెప్తున్నాను, పువ్వు అయితే పడిందండి. వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టిన పువ్వు అయితే నా ముందు అలా అనుకుని చేతులు చాచి దండం పెట్టుకుంటున్నాను, పువ్వు కింద పడింది, టక్కున అప్పుడే పడింది. నాకు అది అమ్మవారే పర్వాలేదు, నువ్వు మనస్ఫూర్తిగా చేసావు, నా కొబ్బరికాయ లేకపోయినా పర్లేదు అని నాకు అమ్మవారు అనిపించినట్టు అనిపించింది. ఆ నిమిషానికి మైండ్కి తోచింది ఇంకా అంతే, అమ్మవారికి పర్వాలేదు అని అమ్మవారు నాకు అనుగ్రహించారు.
నైవేద్యం సమర్పయామి.
నీ పూజ నాకు నచ్చింది, పని అవన్నీ లేకపోయినా పర్వాలేదు, మనసు భక్తి శ్రద్ధలతో చేసావు నాకు పూజ అని అమ్మవారు నాకు చెప్పినట్టే అనిపించింది అనమాట. అందుకే నా పూజలో మ్యాక్సిమం అన్నీ ఉండేలా చూసుకుంటాను. ఒకవేళ ఒకటి ఎర్ర ఏమైనా తక్కువైనా కానీ ఇంకా ఆ దేవుడికి చెప్పుకుంటాను, ఈ రోజు లేదు, పెట్టుకోలేకపోయాను, చేయలేకపోయాను అని మనస్ఫూర్తిగా అని అయితే నేను చెప్పుకుంటాను అనమాట. అలా చెప్పుకోవడంలో తప్పు లేదు కదా. ఇప్పుడు మనం కావాలని చేస్తున్నామా, పొరపాటుగా జరిగిందా, అనుకోకుండా జరిగిందా అనేది భగవంతుడికి తెలుసు. అదేదో మనం ఉన్నదే చెప్పుకుని మాట్లాడుకున్నాం అనుకోండి, భగవంతుని గురించి మనము ఎలా నమ్ముతామో భగవంతుడి ఆశీర్వాదం అనుగ్రహం కూడా మన మీద అలాగే ఉంటుంది. నాకైతే చక్కగా అలాగే అనిపించింది. అమ్మా నేను పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నాను, కానీ కొబ్బరికాయ ఒక లోటు ఉండిపోయిందమ్మా, కొట్టలేకపోయాను అంటే పువ్వు పడగానే పర్వాలేదు అసలు ఏం కాదు అన్నట్టు, అంటే అదొక శుభశకునం లాగా నా పూజ అమ్మవారు మెచ్చినట్టుగా నాకు అనిపించింది. నాకైతే అలాగే అనుకున్నాను కూడా. చాలా సంతోషం తల్లి అని చెప్పనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. 2 వారాలు పగలల్లా ఉపవాసం ఉండి నైట్ భోంచేసి ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాక నైట్ భోంచేసి బాగా కథ చదువుకొని బాగా చేసుకున్నాను అనమాట. కానీ ఈసారి కుదరలేదు. కానీ ఈరోజు మాత్రం అమ్మవారిని, మంగళగౌరి అమ్మవారిని, గౌరీదేవిని తలుచుకుని అయితే మనస్ఫూర్తిగా పూజ చేసుకుని అట్లు నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పువ్వు తీసి పెట్టుకుంటాను, అక్షంతలు వేసుకుంటాను. అలాగే కొంతసేపు నా మనసులో ఏమన్నా అనిపించినా కూడా అవన్నీ భగవంతుని దగ్గర నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకొని మాట్లాడుకుంటాను. ఈవెన్ నేను ఏదైనా తప్పు చేసినా పొరపాటు చేసినా ఎవరి విషయంలో అయినా సరే ఒప్పుకుంటాను అనమాట భగవంతుని ముందు. ఎందుకంటే మనం నోట్లో దాచినా మనం చేసిన పని కానీ ఉద్దేశాలు కానీ భగవంతుని దగ్గర దాయలేము. ఎవరి దగ్గరైనా దాక్కోవచ్చు, భగవంతుని దగ్గర దాక్కోలేము. కాబట్టి భగవంతుని దగ్గరే మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే ఎలాంటి ఇది అనేది ఉండదు. కానీ ఆ తప్పు చెప్పుకోవడం గొప్ప కాదు, అది మళ్ళీ రిపీట్ చేసుకోకుండా ఉండడమే మంచి పద్ధతి అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకా అలా అయితే అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నాను, కర్పూర హారతి ఇచ్చేసి అట్లయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇవి ఎక్కడొక్కడ సర్దుకుంటున్నాను. అప్పటికే 12 దాటిపోయింది. బాబాకి హారతి ఇద్దామని అనుకున్నాను కానీ ఇవ్వలేకపోయాను. 12:30 అలా అయిపోయింది అనమాట. ఇంకా సర్లే అని చెప్పని బాబా మన బాబానే కదా అని చెప్పనేసి అయితే నేను అనుకున్నాను. బాబాకి నాకు అదొక బంధం ఉంటుందిలేండి. మనస్ఫూర్తిగా నేను ఆయనకి చెప్పుకుంటాను. ఒక బద్దకిచ్చినప్పుడు బద్దకిచ్చేసాను, చేయలేకపోతున్నాను అని కూడా చెప్పేసుకుంటాను పూజ. కానీ మనసులో పీకుతా ఉంటుంది అనమాట. అలాగ నాకు ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పువ్వు తీసుకుని పెట్టుకుని అక్షంతలు అయితే తల మీద వేసుకున్నాను. అంటే అమ్మవారి ఇవి చదువుకుంటూ ఉంటాం కదా, ఉపచారాలు అయితే చేస్తాం కదా. అలా అయితే ఒకసారి నేను ఏదైనా పూజ ఏ దేవుడికైనా సంబంధించిందో లేదా బాబాకి సంబంధించిందో సింపుల్గా మనస్ఫూర్తిగా ఉండేలాగా ఎలా చేసుకోవాలనేది చూపిద్దామని అనుకుంటున్నాను. కానీ ఎప్పటికప్పుడు అవ్వట్లేదు అనమాట. హడావిడి హడావిడి అయిపోతుంది. ఆ ఒక వీడియో చూస్తే ఏ పండగ వచ్చినా, ఏ పూజ వచ్చినా, ఏ దేవుడికి సంబంధించిన పూజలు వచ్చినా కానీ ఈజీగా చేసుకోవచ్చు అనేది అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను చేసిన విధంగానండి, అందరూ చేయాలి ఇలాగే అని అయితే కాదు, అలా చేద్దాం అనుకుంటున్నాను. చూస్తాను త్వరలో వీడియోలో ఏదైనా వచ్చినప్పుడు నేను చూస్తాను, చేసి కంపల్సరీగా పెడతాను. ఎవరో ఒకరికన్నా ఎలా చేసుకోవాలి పూజ మనస్ఫూర్తిగా అనేది అర్థమవుతుంది కదా అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అమ్మవారికి పెట్టినట్లయితే నేను నైవేద్యము నేను ఆఫ్టర్నూన్ తినేసి, ఇంకా మొన్న నైట్ రుబ్బిన గోరింటాకు ఉంది కదా, నిన్న నైట్ పాపకు పెట్టాను. అది నిద్ర చేసింది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బట్ పండిద్దో లేదో కానీ పెడతామైతే పెట్టుకున్నాను. నాకు ఇష్టం అనమాట గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా ఇష్టము. కానీ పేషెన్సీగా ఉండాలి మరి, తప్పదు కదా.
ఇంకా ఇప్పుడైతే పెట్టుకున్నాను. 1:32 అయిపోయింది. అలాగా అప్పుడు పెట్టుకుని ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి తీసేద్దాంలే అని చెప్పనేసి అయితే పెట్టుకున్నాను. క్లైమేట్ వచ్చేటప్పటికి చాలా కూల్గా ఉందండి, త్వరగా ఆరేలాగా కూడా కనిపించట్లేదు ఈ గోరింటాకు. సరే అలా పెట్టుకుంటున్నాను. ఈ గోరింటాకు పెట్టుకునేటప్పుడు నాకు అట్ల తద్దికి సంబంధించి కొన్ని చిన్న చిన్న మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి. అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అట్ల తద్దికి అసలు బాబోయ్ మా అమ్మ చీకటితో 4:30 3:30 4కే లేపేసేదండి బాబోయ్, ఎక్కడ లేని బాధ వచ్చేది. ఇంతకీ బాధ ఎందుకనేది మీకు చెప్తాను, మీరు ఎలా అనుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్ల తద్ది రోజు ఎర్లీ మార్నింగ్ 4:30 మా అమ్మ నైటే గోంగూర పచ్చడి చేయడము, రైస్ వండుకోవడము, పెరుగు తోడు పెట్టుకోవడము చేసేసి రెడీగా పెట్టుకునేవాళ్ళు. ఇంకా మార్నింగే లేచి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత పెట్టేవాళ్ళు అనమాట. అసలు నాకు పెరుగన్నం తినడం అంటే పెద్ద అగ్నిపరీక్షలాగా ఉండేదనమాట. అస్సలు పెరుగన్నం ఇప్పటికీ దిగదు, మజ్జిగన్నం అయినా తింటాను కానీ పెరుగన్నం అస్సలు తినను అనమాట. కానీ తప్పదు అని చెప్పని 2 ముద్దలు పెట్టడం, ఆ గోంగూర పచ్చడి కొంచెం నోట్లో పెట్టుకుని వాటర్ తాగి మింగేసేదాన్ని. అలా కొంచెమే ఏదో చిన్నగా పసిపిల్లలకి పెడతారే అంత తినేదాన్ని, శాస్త్రానికి తినాలి అన్నట్టు తినేసేదాన్ని. ఇప్పుడు మొదలైంది నా అగ్ని పరీక్ష. ఏంటయ్యా అంటే అది తిన్న తర్వాత పడుకోకూడదంట, పడుకోవద్దని చెప్పేవాళ్ళు. సరే మెలకువగా ఏదైనా టైంపాస్ చేద్దాం అనుకోవడానికి కూడా ఉండేది కాదు. బుక్స్ తీసి చదవమనేవాళ్ళు. ఇక 4:30 దగ్గర నుంచి చూసుకోండి బాబోయ్, ఇంకా నాకు ఎంత బాధ అనిపించేదంటే అమ్మో ఏంటి చదువుకోవడమా, నాకు ఎర్లీ మార్నింగ్ చదవడం అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా అలా బాధపడిపోయేదాన్ని చదవడానికి, అంత ఏడుపు వచ్చేసేది, అదొక పెద్ద అగ్ని పరీక్షలాగా అనిపించేది. ఇంకా అలా గోరింటాకు అయితే పెట్టుకున్నాను. పిల్లలు వచ్చేసారు, అయినా కానీ తీయలేదు నేను గోరింటాకు, అలాగే ఉండిపోయాను. టైట్ అయిపోయిందిలేండి, ఇంకా రాలేదు. అలా వాళ్ళకి ఫ్రెష్ అయిపోమన్నాను, వాళ్ళే ఫ్రెష్ అయ్యి వచ్చారు. స్నాక్స్ సగ్గుబియ్యం కాసి ఇచ్చాను పాలతో, అవి తాగేసి హోంవర్క్ చేసుకుంటున్నారు. మా హస్బెండ్ రైతు మార్కెట్కి వెళ్దామన్నారు. ఇంటికి రాగానే ఆయన షాక్ అయిపోయారు అనమాట, ఏంటి ఇలాగే వచ్చేస్తావా రైతు మార్కెట్కి అనేసి. వస్తాను, ఏమైంది నైట్ టైమే కదా, ఈవినింగ్ ఎవరు చూస్తారు, చీకట్లో కనిపించదు కదా అని చెప్పని అయితే అన్నాను అనమాట. అదేంటి అసలు ఇలా రావడము అని చెప్పనేసి అయితే అన్నారు. పర్లేదు పర్లేదు ఎవరికి కనపడదని చెప్పని అన్నాను. వెళ్ళానే కానీ రైతు మార్కెట్లో నన్ను ఒక్కళ్ళు కూడా చూడలేదండి. గోరింటాకు పెట్టుకొచ్చింది ఈ అమ్మాయి అలాగే వచ్చేసింది అని. మా హస్బెండ్ చూసే చూపులకు మాత్రం నాకు అసలు ఎందుకులే అందరికీ పిలిచి చూపించేలాగా చూస్తున్నారు, పైకి ఫేసు కాళ్ళు ఫేసు కాళ్ళు మార్చి మార్చి చూస్తున్నారు. అసలు వాళ్ళెవరూ చూడట్లేదు కానీ నేను గోరింటాకు పెట్టుకొచ్చానని నీ చూపులతో నువ్వే అందరికీ చూపించేలాగా ఉన్నావు కదా అని చెప్పనైతే అన్నాను అనమాట. ఇంకా అలాగే రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేసాము. ఇంకా అవన్నీ సింపుల్గానే ఉన్నాయండి, నైట్ టైమే కదా, ఆకుకూరలు అవైతే లేవు, టమాటాలు కూడా అయిపోయినాయి. ఉల్లిపాయలు కేజీ 20 రూపాయలు, ఒక 5 కేజీల దాకా తీసుకున్నాము. ఇంట్లో ఆరబెట్టేద్దాంలే, మళ్ళీ వర్షాలు పెరిగినా చేసినా పాడైపోతాయి అనేసి తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి చిన్న చిన్నవి బెండకాయలు, దొండకాయలు అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఈలోపు మా హస్బెండ్కి పాతకాలం జ్ఞాపకాలు వచ్చినాయి అనమాట. అవేంటంటే ఇదివరకు చిన్నప్పుడు కొన్ని కొన్ని సీరియల్స్ వచ్చాయి, కొన్ని కాదు అన్ని సీరియల్స్ చాలా బాగుండేవి. పాటలు కానీ స్టోరీలు కానీ లాగింగ్ అనేది ఉండేది కాదు, చాలా బాగుండేవి క్యారెక్టర్స్, అంతా స్టోరీ కూడా బాగుండేది. అవన్నీ గుర్తొచ్చి ఆ పాటలు పెడుతున్నారనమాట. అన్వేషిత అని, అంతరంగాలని, ఋతురాగాలు, పిన్ని, నాగమ్మ, ఈ టైప్ ఆఫ్ ఉండేవి కదా, తులసి దళము, అలాంటివన్నీ. అవి పాటలు పెడుతున్నారు అనమాట. టైటిల్ సాంగ్స్ కొన్ని అయితే వింటుంటే అలా వినాలనిపిస్తుంది, కొన్ని అయితే భయపెడుతున్నారు. కొన్ని కొన్ని మర్మదేశము అవన్నీ పెడుతున్నారు మధ్య మధ్యలో, భయపడుతున్నాం అన్నమాట. పిల్లలు అయితే ఇలాగే చూస్తున్నారు. వాళ్ళకి చెప్తున్నాం, ఒరే మీకు డైలీ కార్టూన్ అనేది అలవాటైపోతుంది, మాకు వారానికి ఒక్కో రోజున బొమ్మలు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ, వారానికి ఒక్కరోజు సినిమా వచ్చేది, సండే సాయంత్రం అది కూడా 6 o'clock వచ్చేది, అప్పటి వరకు ఎదురు చూసేవాళ్ళము. అసలు మీకు ఇలా రావడం వల్ల మీకు ఏం తెలియకుండా పోతుంది, ఆ రోజులే బాగుండేవి అని చెప్పనైతే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. మా రోజులు ఎలా ఉండేవి, ఏమేమి జరిగేవి ఏంటి అనేది, చాక్లెట్లు కానీ ఆటలు కానీ ఆ సీరియల్స్ కానీ. నాకైతే నైట్ 8 గంటలకి ట్యూషన్ ఎప్పుడు వదులుతారో అప్పుడు పిన్ని సాంగ్ వినపడేది అనమాట. బాగా గుర్తు, రాధిక గారి సీరియల్ పిన్ని సాంగ్ వినపడేది, పిన్ని అని వచ్చేది అనమాట. ఇంకా అవన్నీ మెమరీస్ గుర్తొస్తూ ఉన్నాయి, అవన్నీ పిల్లలకి చెప్తున్నాం అనమాట మేము. చాలా భలే అనిపించింది. నా గోరింటాకు అయితే పర్లేదు బాగానే పండింది, అంత గోల్స్ పట్టు కాదు, మెరూన్ కలర్ కాదు, రెడ్డిష్ లాగా వచ్చింది. నిద్ర చేసింది కదా, పండుతుందో లేదో అనుకున్నాను కానీ పర్లేదు బాగానే పండింది అనమాట. ఇంటికి వచ్చినాక క్లీన్ చేసుకుని ఇంకా ఇలా కూరగాయలు అయితే సర్దేసుకున్నాను. ఇంకా అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. అవే మా ఎక్స్ప్రెషన్, అవన్నీ గుర్తొచ్చేసినాయి మా హస్బెండ్కి నాకు చిన్నప్పుడు, అవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. కానీ అయిపోయిన రోజులే మంచివి, అయిపోయిన మెమరీసే చాలా బాగుంటాయి. అసలు రాను రాను ఎలా తయారైపోతుందో, టెక్నాలజీ ఎలా తయారవుతుందో, పిల్లలు ఎలా తయారవుతారో, అసలు చేతుల్లో ఉంటారో ఉండరో అనేది కూడా భయంగా ఉందన్నమాట. అలానే మనం వదిలేయకూడదు, ఎప్పటికప్పుడు ఏది దేనికది చెప్తానే ఉండాలి. దాన్ని బట్టి వాళ్ళు బిహేవియర్ అనేది కూడా కొంచెం మన కంట్రోల్లో ఉంటుంది అనేది నా ఒపీనియను. ఈ రోజులు అలా ఉన్నాయని చెప్పని వదిలేసామంటే ఇంకా దానికన్నా దారుణంగా తయారైపోతారనమాట వాళ్ళు. ఇక్కడ నేను కూరగాయలు అయితే సర్దేశాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ టైం అయితే ఆకుకూరలు ఉండేవండి, అవి ఎక్కువ కట్ చేసుకునే ప్రాసెస్ ఉండేది. ఇవి నార్మల్ అన్నీ యాజ్ it is పెట్టేసుకోవడమే కాబట్టి పెద్ద పని అయితే లేదనమాట. ఇంకా కూరగాయలన్నీ సర్దేసి నైట్ రైస్ పెట్టేశాను. ఇంకా బచ్చల కూర గోంగూర చట్నీతోనే సరిపెట్టేశాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. మీకు సరదాగా అనిపిస్తే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. Bye bye.